నూతన తహసీల్దార్ భవన నిర్మాణ పనులను ప్రారంభించిన మంత్రి కొండా సురేఖ, ఎంపీ రఘునందన్ రావు. మండల కేంద్రమైన హత్నూర గ్రామంలో నూతన తహసీల్దార్ భవన నిర్మాణ పనులను పూజాది కార్యక్రమాలను నిర్వహించి ప్రారంభించిన అటవీ దేవాదాయ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ, మెదక్ ఎంపీ రఘునందన్ రావు, పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి, జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి. అనంతరం తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్, మెదక్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ సుహాసిని రెడ్డి, అదనపు కలెక్టర్ మాధురి, ఆర్డీఓ రవీందర్ రెడ్డి, హత్నూర తహసీల్దార్ పర్వీన్ షేక్, ప్రజాప్రతినిధులు, మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జ్యోతిర్విదం ద్వాసాదయామి, జ్యోతిష్మతిం ద్వాసాదయామి, భాస్వతీం ద్వాసాదయామి, దీప్తమానాం ద్వాసాదయామి, జ్యోతిషం ద్వాసాదయామి, భూదేవతాభ్యో నమః. గంధం పరికల్పయామి, భూదేవతాభ్యో నమః. పుష్పం పరికల్పయామి.
అట్లా పెట్టు. రౌండ్ తిప్పు ఫస్ట్. రౌండ్ తిప్పిన తర్వాత మధ్యలో పెట్టు. ఆర్డీఓ గారు రండి. ఇటు అడ్డం పెట్టమ్మా. అడ్డం రోడ్డు తీసుకో.
అక్కడ కూడా ఉన్నాయి.
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు. ఇది తీసుకో, ఈ సగం తీసుకో, ఈ సగం తీసుకొని పెట్టు.
ధాన్యం పశూన్ బహుపుత్రలా. సమర్పయామి. శాంత్యర్థం ఇమం నారికేళ బలిం గృహ్ణామి. యాః ఫలనేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతిస్థానో ముంచంతగుం.
సిమెంట్ కలిపి. సిమెంట్ కలిపి. ఇక్కడ కూడా.